సోదరిమణులారా, సోదరులారా, ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలని 4 లేబర్ కోడ్లు కార్మిక వ్యతిరేక విధానాలు వచ్చినాయి. ఆ 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి ఈరోజు బ్లాక్ డే దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆల్ ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. అన్ని కార్మిక సంఘాలు దేశం మొత్తంగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమానికి బ్లాక్ డేకు పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చాక మొత్తం కార్మికులకు వ్యతిరేకంగా, ధనవంతులకు అనుకూలంగా విధానాలు తీసుకురావడం అనేది జరుగుతూ ఉంది. మనం 1926లో సంఘం పెట్టుకునే హక్కు ట్రేడ్ యూనియన్ యాక్ట్ వచ్చింది. ఇప్పుడు సంఘం పెట్టుకునే హక్కు లేకుండా దాన్ని రద్దు చేయాలని నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తా ఉన్నాడు. 100 మందికి తక్కువ ఉంటే సంఘం ఉండొద్దట. అంటే 100కి 80% సంఘాలు లేకుండా చేయాలని చెప్పి, యజమానులకు అనుకూలంగా చేయాలని చెప్పి ఈ నరేంద్ర మోడీ ఈరోజు లేబర్ కోడ్ తీసుకురావడం జరిగింది. 29 కార్మిక చట్టాలు మనకు అనుకూలంగా, కార్మికులకు అనుకూలంగా మనం పోరాడి సాధించుకున్న చట్టాలను రద్దు చేయటం అనేది జరిగింది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు మొత్తం సంఘం పెట్టుకునే హక్కు లేదు, సమ్మె చేసే హక్కు లేదు. సమ్మె చేయాలంటే 15 రోజుల ముందు సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మెలోకి పోవచ్చు ఇప్పటి వరకు ఉన్న చట్టం. కానీ ఇప్పుడు 60 రోజుల ముందు సమ్మె నోటీస్ ఇచ్చి, 2 నెలలకు ముందు సమ్మె నోటీస్ ఇచ్చి, అది కూడా వారం 10 రోజుల్లో మాట్లాడుకొని సేట్లు చెప్పినట్లు, యజమానులు చెప్పినట్లు వాళ్ళు ఇష్టం వచ్చిన కూలి పెరిగితే ఆ పద్ధతిలో ఒప్పుకోవాలంట. దానికి వ్యతిరేకంగా నిలబడితే జైలు పంపిస్తారట, కేసులు పెడతారంట. కార్మికులకు వ్యతిరేకంగా ఈ పద్ధతిలో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు కార్మికులు 8 గంటల పనిదినం చేస్తా ఉన్నారు. 8 గంటలు కాదంట, 14 గంటలు పని చేయాలని చెప్పి ఈ రోజు ఈ నరేంద్ర మోడీ చట్టం తీసుకురావడం జరిగింది. 14 గంటలు అంటే పొద్దున 6 గంటలకు ఎక్కితే రాత్రి 8 గంటలకు పని దిగాల్సి వస్తుంది. అంటే మళ్ళా వెనుకటికి 150 ఏళ్ల నాడు 16 గంటలు, 18 గంటలు కార్మికులు పని చేయకుండా, చేయలేక కొట్లాడి ప్రాణాలు త్యాగం చేసి ఈ రోజు రక్త తర్పణ చేసి సాధించుకున్న చట్టాలను వెనక్కి కొడతా ఉన్నాడు, తీసేస్తా ఉన్నాడు. కాబట్టి దానికి వ్యతిరేకంగా మనం పోరాడాలి. అదేవిధంగా ఈరోజు మనకు సంబంధించి అన్ని రకాల పిఎఫ్ అని, ఈఎస్ఐ ఆ పద్ధతిలో చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలు మొత్తాన్ని రద్దు చేస్తారంట. మొత్తం ధనవంతులకు లాభాలు చేకూరాలంట. ధనవంతులకు లాభాలు వస్తేనే ఈ కార్మికులు ఉంటారు. కాబట్టి ధనవంతులకు లాభాలు వచ్చినట్టుగా ఈ చట్టాలు మారుస్తా ఉన్నారు. అదేవిధంగా మనకు ఉండే సంక్షేమ పథకాలు మొత్తం రద్దు చేస్తారంట. అదేవిధంగా కార్మికులకు సంబంధించి ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. అది నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరు మీద 6 లక్షల కోట్ల రూపాయలకు భారతదేశంలో ఉండే ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం ప్రైవేట్ పరం చేస్తారంట, నగరీకరణ చేస్తారంట, ఆర్టీసీని కూడా ప్రైవేటు చేస్తారంట, ఈ రైల్వేలు ప్రైవేట్ చేస్తారంట. అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ అయిపోతే మనం ఎట్లా బతకడము అంటే మనకు విపరీతమైన భారాలు వేస్తారు. కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరుగుతాయి. ఇప్పటికే విద్యుత్ సవరణ చట్టం అని తీసుకొచ్చిండు. ఆ చట్టం అమల్లోకి వస్తే గినా మనము 300, 200 కరెంటు బిల్లు కడుతున్నాం. ఇప్పుడేమో ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం 200 100 యూనిట్ల కన్నా తక్కువ కాలితే వాళ్ళకు జీరో బిల్లు వస్తుంది. కానీ 200 యూనిట్ల కన్నా తక్కువ కాలితే జీరో బిల్లు వస్తుంది. కానీ ఇప్పుడు మోడీ గిన తెచ్చిన విద్యుత్ సవరణ చట్టం గిన అమల్లోకి వస్తే మనకు 1000 రూపాయలు, 2000 కరెంటు బిల్లు వస్తుంది. ఎట్లా బతకడం? మనకు వచ్చే కూలి తక్కువ. తర్వాత కూలి తగ్గించాలంట, కూలి పెంచాలంట. కూలి ఒక సాధారణ కార్మికుడికి ఒక రోజుకు 178 రూపాయలు ఉంటే సరిపోతుందని చెప్పి జీవో తీసుకొచ్చిండు. ఆ పద్ధతిలో 175 రూపాయలంటే మనం ఇప్పుడు హమాలి పని చేసినా వేరే పని చేసినా 300, 400, 500 వరకు ఒక రోజు సీజన్ ఉంటే 500 వరకు వస్తుంది. సీజన్ లేనప్పుడు 300, 200 వస్తుంది. అది కూడా నోటికాడి కూడు గుంజుకుంటున్నాడు మోడీ. కాబట్టి కూలి రేట్లు పెంచాలంటే మనం ఈ జీవోలు రద్దు చేయాలని చెప్పి తెలియజేస్తూ, రాబోయే కాలంలో మనకు పెద్ద ఎత్తున ప్రమాదం రాబోతుంది. కార్మికులు ఐక్యంగా ఉద్యమించాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన కార్మికులకు పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
గారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు మిత్రులారా, లాస్ట్ ఒక ఫోటో క్లారిటీగా రాలేదు, ఫోటో చూసుకొని ముగించేద్దాం.
పట్టుకోండి, పట్టుకోండి.
ఓకే.